హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చైత్ర నవరాత్రి రెండు వేల ఇరవై నాలుగు ఐదవ రోజు పూజా విధి, శుభ ముహూర్తం మరియు మా స్కందమాత కోసం మంత్రాలు. ఇష్టమైన రంగు ఆకుపచ్చ కాబట్టి భక్తులు ఆనందం మరియు శ్రేయస్సు యొక్క దేవతను ప్రసన్నం చేసుకోవడానికి ఆకుపచ్చని ధరించవచ్చు. చైత్ర నవరాత్రి రెండు వేల ఇరవై నాలుగు రోజు ఐదవ రోజు పౌరాణిక నమ్ నమ్మకాల ప్రకారం స్కందమాత తల్లి పార్వతి యొక్క అగ్ని రూపం. ఈ విషయంలో ఒక కథ చెప్పబడింది. ఒకసారి పార్వతి తల్లికి కోపం వచ్చి కుమార కార్తికేయుడికి రక్షించడానికి ఆదిశక్తి రూపంలో కనిపించినప్పుడు ఇంద్రుడు భయంతో వణికిపోయాడు. ఇంద్రుడు తన ప్రాణాలను కాపాడుకోవడానికి దేవత దేవతకి క్షమాపణ చెప్పడం ప్రారంభించాడు. కుమార కార్తికేయ యొక్క ఒక పేరు కూడా స్కంద కాబట్టి మా దుర్గా రూపాన్ని జరుపుకోవడానికి దేవతలందరూ ఆమెను స్కందమాత అని పిలవడం ప్రారంభించారు మరియు ఆమెను స్తుతించడం ప్రారంభించారు. అప్పటి నుండి దుర్గా దుర్గామాత యొక్క ఐదు రూపాలు స్కందమాతగా పిలువబడింది మరియు ఐదు ఆమె ఐదవ అధిక్షితిగా పూజించబడుతుంది. చైత్ర నవరాత్రి రెండు వేల ఇరవై నాలుగు ఐదవ రోజు శుభ ముహూర్తం. చైత్ర నవరాత్రి రెండు వేల ఇరవై నాలుగు ఐదవ రోజు పూజా విధి. బ్రహ్మ ముహూర్తంలో స్కందమాతను పూజించడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు వస్తాయి. దీనికోసం మీరు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించడం. దీని దీని తరువాత మీరు స్కందమాత విగ్రహానికి గంగాజలంతో స్నానం చేయాలి. ఆ పైన మీరు ఆమెకు పుష్పాలు మరియు భోగ్ మొదలైన వాటిని సమర్పించవచ్చు. స్కందమాతకు అరటిపండు ప్రసాదం సమర్పిస్తారు. అరటిపండు లేకపోతే స్కందమాతకు బటాష్ ప్రసాదాన్ని కూడా సమర్పించవచ్చు. చైత్ర నవరాత్రి ఐదవ రోజు స్కందమాత దేవత కోసం భోగ్. భక్తులు అరటి పండ్లను స్కందమాతకు నైవేద్యంగా సమర్పించవచ్చు.
మంత్రాలు. చైత్ర నవరాత్రి ఐదవ రోజు స్కందమాతకు ఇష్టమైన రంగు. స్కందమాత యొక్క ఇష్టమైన రంగు ఆకుపచ్చ. కాబట్టి భక్తులు ఆనందం మరియు శ్రేయస్సు యొక్క దేవతను ప్రసన్నం చేసుకోవడానికి ఆకుపచ్చ రంగు ధరించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.